నువ్వు చీరలు పంచుతావా? అయితే నేను ప్యాంటు షర్టు పంచుతాను. నువ్వు వెయ్యి ఫ్లెక్సీలు పెడతావా? నేను రెండు వేలు పెడతాను. ఖర్చుకు ఏమాత్రం వెనకాడడం లేదు. ఎన్నికలకు మూడు నెలల ముందే ఓటర్లకు తాయిలాలు ఇస్తున్నారు. ఆ నియోజకవర్గంలో జరుగుతున్న పరిణామాలు ఏ సంకేతాలు ఇస్తున్నాయి? రాష్ట్రంలోనే అత్యంత ఖరీదైన నియోజకవర్గంగా మారబోతోందా?
చంద్రగిరి నియోజకవర్గానికి ఓ ప్రత్యేకత ఉంది. సీఎం చంద్రబాబు పుట్టి పెరిగి రాజకీయ ప్రస్థానం మొదలెట్టిన నియోజకవర్గం కావడంతో రాజకీయ వర్గాలకు ఆసక్తి ఉంటుంది. దీంతో పాటు చిత్తూరు జిల్లాకు చెందిన రాజకీయ దురంధరుడు ఎన్జీ రంగా సహచరుడైన రాజగోపాల్ నాయుడు కూడా ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహించారు. దీంతో పాటు రాజగోపాల్ నాయుడు కూతురు గల్లా అరుణకుమారి కూడా ఇక్కడి నుంచి మూడుసార్లు ప్రాతినిధ్యం వహించారు. అయితే ఇప్పుడు ఆ నియోజకవర్గంలో పరిస్థితులు పూర్తిగా మారాయి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో చంద్రగిరి నియోజకవర్గంలో టీడీపీ తరపున మాజీ మంత్రి గల్లా అరుణకుమారి పోటీ చేసి ఓడిపోయారు. ఆమె ప్రత్యర్థిగా వైఎస్ కుటుంబ సన్నిహితుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గెలిచారు. ఇప్పుడు పులివర్తి నాని చంద్రగిరి అసెంబ్లీ అభ్యర్థిగా మారారు. తెలుగు యువత నాయకుడిగా గతంలో పనిచేసిన నాని నారావారి కుటుంబానికి వీర విధేయుడిగా పేరుంది. దీంతో ఇప్పుడు వైఎస్ కుటుంబ భక్తుడు చెవిరెడ్డికి, నారావారి కుటుంబ విధేయుడు పులివర్తికి మధ్య పోటీ జోరుగా సాగుతోంది. చంద్రగిరి నియోజకవర్గంలో ఏ మూలకు వెళ్లినా టీడీపీ వైసీపీకి చెందిన భారీ ఫ్లెక్సీలు కనిపిస్తున్నాయి. పాదయాత్ర ముగించుకుని తిరుపతికొచ్చిన జగన్కు స్వాగతం పలుకుతూ చెవిరెడ్డి ఏకంగా రెండు వేలకు పైగా ఫ్లెక్సీలు వేశారు. సంక్రాంతికి స్వగ్రామం నారావారిపల్లికొచ్చిన చంద్రబాబుకు స్వాగతం పలుకుతూ టీడీపీ కేడర్ కూడా వేల సంఖ్యలో ఫ్లెక్సీలు వేసింది. కీలకంగా మారిన చంద్రగిరి నియోజకవర్గంలో ఇప్పుడు పంపకాల సీజన్ మొదలైంది. గత ఏడాది చెవిరెడ్డి నియోజకవర్గంలోని మహిళా సంఘాలకు సంబంధించిన టీం లీడర్ల అకౌంట్లలో రెండు వేలు చొప్పున వేయడంతో అది వివాదంగా మారింది. తర్వాత నియోజకవర్గంలోని వృద్ధులకు చేతికర్రల పంపిణీ చేశారు. నూతన సంవత్సరం సందర్భంగా దుస్తులు పంచారు. సంక్రాంతి సందర్భంగా టీడీపీ ఇన్ఛార్జి పులివర్తి నాని లక్ష మందికి చీరలతో పాటు స్వీట్ బాక్స్, ఓ క్యాలెండర్ పంచేశారు. వైసీపీ ఇన్ఛార్జి చెవిరెడ్డి దీనికి పోటీగా లక్షా ముప్పై వేల మందికి షర్టు, ప్యాంటు, చీర పంపిణీ చేశారు. ఇప్పుడు నియోజకవర్గంలో పశువుల పండుగ సందర్భంగా యువతకు పెద్ద ఎత్తున బహుమతులు అందజేస్తున్నారు. ఇప్పటికే ఇద్దరు నాయకులు సుమారు ఐదు కోట్లు ఖర్చు పెట్టినట్లు సమాచారం.
నియోజకవర్గంలో ఇప్పుడు ఇతర పార్టీల నుంచి పోటీ చేయడానికి భయపడే పరిస్థితి ఇద్దరు నాయకులు కల్పించారు. యాభై కోట్ల మేర ఖర్చు పెట్టడానికి ఇద్దరు నేతలు సిద్ధమైనట్లు సమాచారం. ఇరు పార్టీల అధిష్టానం చంద్రగిరిని సీరియస్గా తీసుకుందని తెలుస్తోంది. సామాజిక పరంగా ఇరు వర్గాల ఓట్లు సమాన స్థాయిలో ఉండడంతో పోటీ ఉధృతంగా ఉండే అవకాశం ఉంది. చెవిరెడ్డి, నాని ఇద్దరూ కుటుంబంతో సహా కలిసి ఇంటింటికి తిరగడం మొదలెట్టారు. ఏ గ్రామంలో చూసినా ఇప్పుడు ఎన్నికల హడావుడి ఓ రేంజ్లో కనిపిస్తోంది. ఏ ఒక్కరూ ఖర్చుకు వెనుకాడటం లేదు. దీంతో రాష్ట్రంలో అత్యంత ఖరీదైన నియోజకవర్గంగా చంద్రగిరి మారిందనే టాక్ వినిపిస్తోంది.